కొన్ని కొన్నిసార్లు జరిగే మంచి కన్నా చెడు ఎక్కువ మేలు చేస్తుందని అంటుంటారు. అవి అన్ని సందర్భాల్లో వర్తించదు, కానీ రాజకీయాల్లో కొన్ని కొన్ని క్లిష్టమైన సమయంలో మాత్రం ఖచ్చితంగా ఇది వర్తించేటట్టుగానే ఆ దేవుడు ఆ ప్రకృతిని నడిపిస్తుంటారు. తాజాగా andhra pradesh లో చాలా భిన్నమైన రాజకీయాలు నడుస్తున్నాయి. మంచిని చూపించే ప్రయత్నం కన్నా ఎక్కువగా చెడును, అబద్ధాన్నే పదే పదే చూపించి అదే నిజమనేటట్టుగా జరిపించే ఓ పెద్ద కార్యక్రమమే ఇక్కడ andhra pradesh రాష్ట్ర రాజకీయాల్లో నడుస్తుంది. అందులో భాగంగానే ప్రజానికంకు ఏది నిజమో ఏది అబద్ధమో కూడా అంతుచిక్కే పరిస్థితి ఎక్కడా ఉండకుండా రాజకీయ నాయకులు రాజకీయాలను నడిపిస్తున్న తీరును చూస్తుంటే నిజంగా విస్మయం వ్యక్తమవుతుంది. రెండు వేల పద్నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. అప్పటి వైఎస్ jagan గట్టి పోటీ ఇచ్చినప్పటికీ కూడా ఆనాడు కూటమితో జతకట్టిన చంద్రబాబు ఎన్డీఏ అలయన్స్లో భాగంగా చంద్రబాబు, jagan, పవన్ ఆనాడు జతకట్టి అధికారం సాధించడం జరిగింది. ఆ తర్వాత కొద్ది కాలంలోనే అధికారంలోకి వచ్చిన చిచ్చుల వల్లను, మే కేంద్రంలో వచ్చిన విభేదాల వలన చంద్రబాబు నాయుడు కూటమికి దండం పెట్టేసి ఎన్డీఏలో నుంచి పూర్తిగా బయటకు వచ్చేశారు. అప్పుడు పవన్, చంద్రబాబు, మోదీ ముగ్గురు విమర్శలు కూడా చేసుకున్నారు ఒకరిపై ఒకరు. కట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఎవరికి వాళ్ళు పోటీ చేసి దారుణంగా jagan ముందు ఓటమి పాలయ్యారు. టీడీపీ ఇరవై మూడు సీట్లకే పరిమితం అవ్వడం కూడా పెను సంచలనమే ఆనాడు. jagan ఏకంగా ysrcpparty నూట యాభై ఒక్క సీట్లతో ఘన విజయం సాధించి దేశ చరిత్ర మొత్తం కూడా కనుదిరిగేటట్టుగా చేశారు. అధికారంలోకి jagan రావడం, చకాచకా ఐదేళ్లు పూర్తవ్వడం, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రావడం అంతా కూడా చాలా వేగంగా జరిగింది. మధ్యలో కరోనా లాంటి ప్రపంచ వ్యాధి దేశం కాదు ఏకంగా ప్రపంచాన్నే సైలెంట్ దిశగా అడుగులు వేసింది. అలాంటి క్లిష్ట సమయంలో కూడా పరిపాలనలో బేష్ అనిపించుకుంటే jagan ముందుకెళ్లారు. ఐదేళ్ల పరిపాలన జగన్ది చూశాక కూడా ఓడిపోయే పరిస్థితి వచ్చింది. అందుకు గాను కారణమేంటి ఆరాధిస్తే గనక తప్పుడు ప్రచారం ఒకటైతే, అడ్డంగా హామీల వర్షం కూటమి కురిపించడం మరో విచిత్రం. హామీలు ఇచ్చే ముందే ఆలోచించాలి, కానీ ఇచ్చినాక మాత్రం దానిపై మాటలు మార్చడం, లేదు లేదు నేను అలా అనలేదు ఇలా అని ఇలా కట్టింగ్ ఇచ్చే మాటలు మాట్లాడకూడదు. అబద్ధాలు, ప్రచారాలు, హామీలతో ఎలాగో అలాగా కూటమి అల్టిమేట్గా అధికారంలోకి జతగట్టి మళ్ళీ jagan ఓడించడం జరిగింది. ఉచిత ఇసుక మొదట అన్నారు, ఫ్రీగా ఉచితంగా ఇసుక పంపిణీ అన్నారు, కానీ దీనిలో మాట మార్చేశారు. కింద మాత్రం పదమూడు వందల తొంభై నాలుగు టన్నుకు కడితేనే ఇసుక వస్తుంది అని అధికారులు చెప్తున్నారు. తల్లికి వందనం అన్నారు. ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది బడికి పోతే అంతమందికి పదిహేను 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 వేలు ఇస్తాము అన్నారు. కట్ చేస్తే జీవోలో మాత్రం కేవలం పదిహేను వేలు మాత్రమే ఆ తల్లి ఖాతాలో పడుతుంది అని జీవో విడుదల చేశారు. ఇప్పుడు ఆ విషయం వైరల్ అయ్యేసరికి చివరికి ఆ జీవోనే మార్చే పనిలో పడ్డారు. మాట మార్చడంలో, మాట మీద నిలబడకపోవడంలో చిత్తశుద్ధి అంటే ఏంటి అనే దానికి చంద్రబాబు గారి పరిపాలన ఇదిగో ఈ తొలి నెల రోజుల్లోనే అర్థమైపోయింది.
గడిచిన ఈ కొద్ది కాలంలోనే ప్రజలు చాలా ఊహించని స్థాయిలో రియాక్ట్ అవుతుండడం నిజంగా andhra pradesh రాష్ట్ర రాజకీయాల పరిస్థితి చూస్తుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే రాష్ట్రం పరిగెడుతుందని ప్రచారం చేసే ఈ ఎల్లో మీడియా అదే andhra pradeshలో jagan అధికారంలో ఉంటే కనుక పూర్తిగా నాశనం అయిపోతుంది, అప్పులు చేస్తున్నారు, శ్రీలంక అయిపోతుంది అని మాత్రం గొప్పగా ప్రచారాలు చేశారు. ప్రతినిత్యం రాష్ట్రం సర్వనాశనం అవుతుంది అంటూ డిబేట్లు పెట్టి హంగులు ఆర్భాటాలతో ఆగమాగం చేశారు. కట్ చేస్తే ఇప్పుడు కూటమి అధికారంలోకి రాగానే రాష్ట్రం వేగంగా అభివృద్ధి చెందుతుంది అంటూ వాళ్ళే గొప్పలు చెప్పడం నిజంగా ఈ స్థాయిలో వీళ్ళు చెప్పే మాటలు వింటుంటే నిజంగా ఆశ్చర్యం కాదు, అవాక్కై కిందపడి కొట్టుకుంటున్నారు ప్రజలు, ఏం ఏం చేయాలో తెలియక. ఇలాంటి జాకీలు పెట్టి లేపే ప్రయత్నం చేస్తూ వాళ్ళకు నచ్చింది చేస్తూ పోతున్న కూటమి ప్రభుత్వంకు నిజంగా jaganకు రాబోయే కాలంలో మంచి రోజులే అని అంటున్నారు నిపుణులు. కూటమి చేస్తున్న ఈ తప్పులు కూటమి నమ్మిన ప్రజానికంకు jaganను మరో స్థాయిలో లేపుతారని, jaganకు మరో ముప్పై ఏళ్ల భవిష్యత్తు గట్టిగా పునాదులు ఇవన్నీ కూడా అంటున్నారు నేటి అనుభవజ్ఞులు. ఎందుకంటే jagan ఓడిపోయారు అని అందరూ అనుకుంటున్నారు, కానీ jagan ఓడిపోలేదు, మరింత గెలిచేందుకు తీసుకుంటున్న ఒక గొప్ప విశ్రాంతి ఇది అంటున్నారు. ఎందుకంటే చంద్రబాబు చెప్పింది ఏది చెయ్యడు, ఆ అలవాటు ఆయనకు లేదు. పైగా రెండు వేల ఇరవై నాలుగులో గెలిపే లక్ష్యంగా కూటమి చేసిన ప్రచారాలు, హామీలు మామూలుగానైతే పంచే కార్యక్రమాలు కావవి. కానీ ఇప్పుడు అవి చేయాలంటే తాట వదిలిపోతుంది. అదే ఇప్పుడు jaganకు విపరీతమైన ప్లస్. అందుకుగాను ప్రతి దాంట్లో వాళ్ళు మాట తప్పుతారు, ప్రతి దాంట్లో వాళ్ళు విమర్శలు చేస్తారు, ప్రతి దాంట్లో వాళ్ళు దాడులు చేస్తారు, ప్రతిదీ వాళ్ళకు లైన్ దాటే ప్రవర్తిస్తుంటారు. అవన్నీ వైసీపీకి బలమే, అవన్నీ jaganకు ఒక పెద్ద రాబోయే కాలంలో ఒక గొప్ప పునాది. ఈ పునాదులు అన్నీ గట్టిపరుస్తూ ముందుకెళ్తే jaganకు మరో ముప్పై ఏళ్ళు తిరిగే లేదంటున్నారు రాజకీయ అనుభవజ్ఞులు. ఇక్కడ మరో విచిత్రం ఏంటంటే andhra pradesh సీఎంగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి చివరిలో ఎన్నికలు వస్తున్న తరుణంలో ఆయన క్లుప్తంగా బలంగా ప్రజల ముందుకు ఒక విషయాన్ని తీసుకొచ్చారు. andhra pradesh రాష్ట్రం ఆర్థికంగా అంత బాలేదు, ఇక్కడ డబ్బు లేదు, సంవత్సరానికి డెబ్బై ఐదు వేల కోట్లు నేను సంక్షేమానికి పంచడానికే చాలా కష్టపడితేనే అది సాధ్యమవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే ఈ హామీల ఖర్చు చూస్తే లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసేటట్టుగా ఆయన హామీలు ఉన్నాయి సంవత్సరానికి. ఇది ఏ స్థాయిలో కూడా వర్కౌట్ కాదు. ఇలా ప్రజలను మోసం చేయడం కరెక్ట్ కాదు. నేను ఇప్పుడు హామీలు అడ్డంగా ఇస్తానని చెప్పి రాజకీయాల్లో ఏదో గెలుపుల కోసం చేయాల్సిన అవసరం లేదు. ఓడిపోయినా పర్వాలేదేమో, కానీ ఇలా తప్పుడు మాటలు చేసి నిలబడే తత్వం నాది కాదు అనేదే ఆయన చాలా క్లుప్తంగా చెప్పుకొచ్చారు. అప్పుడు చంద్రబాబు విమర్శించారు jaganను. కట్ చేస్తే చంద్రబాబు కూటమి అధికారంలోకి రాగానే చంద్రబాబు మొదట చెప్తున్న మాట ఏంటయ్యా అంటే, ఇక్కడ డబ్బులు లేవు, రాష్ట్రం దివాలా తీసింది, jagan అప్పులు చేశాడు. మరి jagan అప్పులు చేశాడు, నువ్వు రాగానే ఇరవై రోజుల్లో ఏడు వేల కోట్లు ఎందుకు అప్పులు చేశావయ్యా అని ఎవరైనా ప్రశ్నిస్తే తట్టుకోలేకపోతున్నారు కూటమి నేతలు.
ఇక్కడ ప్రభుత్వం అన్నది నీలో నాయిల్లో కాదు కదా, ఖచ్చితంగా దానికి అప్పులు చేస్తూనే ఆస్తులను సమకూర్చుకుంటూనే ఆదాయాన్ని పెంచుకుంటూ అడుగులు వేయాల్సిన పరిస్థితి ఉంది. అది andhra pradesh రాష్ట్రమే కాదు, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఏ రాష్ట్రమైనా చిన్నదైనా పెద్దదైనా దానికి తగ్గట్టుగానే కేంద్రం ఇచ్చే గైడ్లైన్స్ ప్రకారమే అప్పులు చేస్తూ ముందుకెళ్తారు. ఇక్కడ jagan ఎప్పుడు కూడా ఎఫ్ఆర్బిఎంను లోబడే అప్పులు చేశారని, jagan అతిగా అప్పులు ఎప్పుడు చేయలేదు అని దేశంలో కాదు పార్లమెంట్ సాక్షిగా కేంద్రంలో ఉన్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు jagan ఏం పెద్దగా అప్పులు చేయట్లేదని. కానీ ఇక్కడ మాత్రం తప్పుడు ప్రచారాలు చేస్తూ అవే కరెక్ట్ అన్నట్టుగా టీవీల్లో మీడియాలో చూపిస్తూ జగన్ను పతనం చేశారు. చివరిగా జగన్ను ఆ ఎన్నికలకు దగ్గర వస్తున్న తరుణంలో అనేక ట్విస్టులు ఇస్తూ చివరికి జగన్ను ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కేసు పైకి తెచ్చారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా jagan భూములు లాక్కుంటున్నారు అనే ప్రచారాన్ని బాగా పైకి పంపి అల్టిమేట్గా జరగాల్సిన నష్టాన్ని తెచ్చేశారు. ఇక్కడ ప్రజానికం చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబే ముఖ్యమంత్రిగా ఏపీకి ఉన్నారు. ఆ తర్వాత jagan రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా jagan అధికారంలోకి ఉన్నారు. ఇప్పుడు కూటమి పేరుతో కానీ ఇతర పేరుతో కానీ చంద్రబాబు మళ్ళీ సీఎంగా ఉన్నారు. అంటే దాదాపు రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేసరికి పదేళ్ళు అధికారం కొనసాగించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే andhra pradesh రాష్ట్రం విడిపోయిన తర్వాత కూడా అంటే అది చంద్రబాబు నాయుడు ఒక్కడే. రాష్ట్రాన్ని నాశనం చేసినా బాగు చేసినా అది ఎక్కువ పర్సెంట్ చంద్రబాబుకే చెందుతుంది అనడంలో సందేహమే లేదు. కానీ ఇది పూర్తిగా jagan పై తిప్పికొట్టాలనే ఉద్దేశంలో భాగంగానే డే వన్ నుంచే జగన్ను టార్గెట్ చేస్తూ ముందుకెళ్తున్నారు. ఈరోజు అక్రమంగా జగన్పై కేసులు కూడా పెడుతున్నారు. ఏది చేసినా చివరకు ప్రజాక్షేత్రంలో గెలుపు మాత్రం ప్రజల పక్షాన మంచి వైపే నిలబడుతుంది అని ఆశిద్దాం. ఎందుకంటే కూటమి అధికారంలోకి వస్తుందని చివరి నిమిషం దాకా ఎవరు కూడా అనుకోలేదు. కానీ ఈవీఎంల మాయో, చంద్రబాబు గారి ఆటో అనుభవమో కానీ అల్టిమేట్గా ఆయన అధికారంలోకి రావడం, చకాచకా పరిణామాలు మారిపోవడం అంతా చూస్తుంటే ఎక్కడో ఏదో పెద్ద తేడానే కొడుతుంది. సైలెంట్గా ఉన్న జగన్ను చూసి కూడా తక్కువ అంచనా వేసే పరిస్థితి ప్రభావం లేదు. ఇప్పుడు రాబోయే ముప్పై ఏళ్లకు ఇది పునాది అవుతుంది చూడండి అంటున్నారు చాలామంది. లాంగ్ లాస్టింగ్లో ఇది ఆలోచిస్తే మాత్రం మనకు అదే అర్థమవుతుంది. ఈరోజు చంద్రబాబు చేస్తున్న ప్రతి తప్పు నిజంగా jagan రాబోయే కాలంలో ఏ స్థాయిలో మంచి జరుగుతుంది అన్నది మాత్రం కాలమే డిసైడ్ చేస్తుందంటారు. ఎందుకంటే చంద్రబాబు లాంటి వ్యక్తులను మళ్ళీ నమ్మే పరిస్థితి ఇదిగో ఈ రెండు వేల ఇరవై నాలుగు పరిపాలన చూసిన తర్వాత చచ్చిన పార్టీని ఎవడు నమ్మే పరిస్థితి ఉండదని, ఆ పార్టీలో నిలబడ్డా నిలదొక్కుకున్నా ఎన్ని మాటలు చెప్పినా నమ్మే పరిస్థితి ఏపీలో ఉండదని, అలాంటి పరిస్థితి ప్రభావం చంద్రబాబు గారు తీసుకొస్తూ ముందుకెళ్తున్నారని, ఇచ్చిన మాట ఏవి ఆయన చేయకపోగా మాట ఇచ్చినవి అన్నీ కూడా తప్పడం, స్కీములలో కూడా ఆయన పూర్తిగా చేతులు ఎత్తేయడం లాంటివి చూస్తుంటే నిజంగా దేశం మొత్తం ఆశ్చర్యంగా చూస్తుంది. పార్లమెంట్ సాక్షిగా కళ్యాణ్ ముఖర్జీ లాంటి వ్యక్తులు ఏకంగా మోదీని ముఖం పట్టుకొని చంద్రబాబు అవినీతి కేసులు ఏమయ్యాయ్యా, కేంద్రం ఇప్పుడు జతకట్టేసరికి ఎన్డీఏలో భాగం కాగానే మొత్తం తుడిచిపెట్టుకుపోయిందా, వాషింగ్ మెషిన్ వేయగానే కరిగిపోయినట్టుగా ఇప్పుడు అంత మంచివాడైపోయాడా అంటూ ఆ స్థాయిలో ఆయనే మాట్లాడుతున్నాడు అంటేనే చంద్రబాబు ఏ స్థాయిలో మేనేజింగ్లు చేశాడన్నది అధికారంలోకి రావడానికి అన్నది క్లియర్గా కనబడుతుంది. అల్టిమేట్గా ఒకటైతే నిజం, గెలుపు ఓటములు సర్వసాధారణమే కావచ్చు, కానీ గెలిచిన దానికి వాల్యూ ఉండాలి. నిజాయితీగా గెలిచామా నీచంగా గెలిచామా అన్నది కూడా ఉంటుంది. కానీ నిజాయితీ లేని గెలుపులో ఎప్పుడు కూడా భగవంతుడు మంచి ఆశీస్సులు ఆశీర్వాదం అయితే ఇది ఇవ్వడు. మరి అది కూటమికే ఉందనుకుందాం. ఏదేమైనా కాలం కలిసి వచ్చినప్పుడు వేగవంతమైన మార్పులు మళ్ళీ వస్తాయి.